మంతిని నియోజకవర్గానికి సంబంధించిన బిజెపి మిత్రులకు, బీఆర్ఎస్ మిత్రులకు మేము మా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజెప్పేది ఏమంటే, ఎందుకంటే వాళ్ళు మా IT శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు దుద్దిళ్ళ ఫ్యామిలీ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు ముఖాముట్టిగా ఒకటే తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు గెలవడం, ప్రజలతోటి గెలవడం చేతగాక మా మంత్రివర్యులను అనుచిత వ్యాఖ్యలు చేసి మా మంత్రి గారి సోదరుడైన శ్రీనుబాబు గారిని ప్రజల్లో తిరుగుతుండు, ప్రజల క్షేమం గురించి తిరుగుతుండు, ప్రజలు ఏ కష్టాలు పడుతుండు, IT minister అయినా అంత బిజీ షెడ్యూల్ ఉంటుంది, నేను ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆకాంక్షతో తిరుగుతుంటే ఈ శ్రీధర్ బాబు ఏంది, శ్రీను బాబు ఏంది అని అనుచిత వ్యాఖ్యలు చేస్తుండ్రు. అది కరెక్ట్ కాదు. అది మేము హెచ్చరిస్తున్నాం వాళ్ళకైతే. ఎందుకంటే అందరం దళిత బిడ్డలమే. ఈడ నేను దళిత బిడ్డను, దళిత మట్టి పుట్టిన దళిత అంబేద్కర్ బిడ్డను అంటే మేము కూడా అంబేద్కర్ బిడ్డనే, అంబేద్కర్ను గౌరవిస్తాం మేము కూడా. కానీ అంబేద్కర్ బిడ్డలం అని చెప్పి పేరు చెప్పుకొని అనవసరంగా మంతిని కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ప్రజలకు సేవలు చేద్దామనే ఆలోచనతోటి మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ముందుకు వస్తుంటే దాన్ని వీళ్ళు సేవలు చేయకుండా అడ్డుకొని సేవ. ఇప్పుడు ఎలక్షన్లో గెలవాలంటే ప్రజల మనసును దోసుకోవాలి, ప్రజల్లో పోవాలి, ప్రజలను మేము ఈ పనులు చేస్తామని ప్రజలతోటి ఓట్లు వేయించుకోవాలి. కానీ శ్రీధర్ బాబు ఇట్లే చేసిండు, శ్రీను బాబు ఇట్లే చేసిండు అని చెప్పడం గొప్ప కాదు, అది కాదు, అది తప్పది. ఎందుకంటే మేము మరీ మరీ వాళ్ళకు హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే శ్రీధర్ బాబు ఏం చేసిండు అనేది ఎవరైతే బీఆర్ఎస్ నేతలకు తెలుసు, బిజెపి నేతలకు తెలుసు. వాళ్ళు బీఆర్ఎస్ నేతలు, బిజెపి నేతలు కూడా ఇంతకుముందు శ్రీధర్ బాబుతో ఉన్నారు, శ్రీధర్ బాబుతో తిరిగిండు. ఇవాళ శ్రీధర్ బాబు పెట్టిన భిక్షనే, శ్రీపాదరావు పెట్టిన భిక్షతోటి ఇవాళ వాళ్ళు లీడర్లు అయ్యిండ్రు, లీడర్లుగా చలామణి అవుతారు. ఇక్కడ ఉన్న మంత్రిని కాన్స్టిట్యున్సీ లీడరు, నియోజకవర్గ లీడర్, బీఆర్ఎస్ లీడర్ అయితేంది, మంత్రిని మన బిజెపి లీడర్ అయితేంది, మొన్న మొన్న రీసెంట్గా బీఎస్పీ పార్టీలు ఇటు నుంచి అటు జంప్ చేసి బీఎస్పీ నుంచి బీజేపీలోకి వచ్చిన ఆ లీడర్ అయితేంది, ఎక్కడో మహారాష్ట్రలో బతికి బీడీ కాంట్రాక్ట్ మీద బతికి ఈడికి వచ్చి నేను ప్రజలను శాసిస్తా, ప్రజలను ఇది చేస్తా, శ్రీధర్బాబు తప్పులు చేస్తున్నా అంటే అది సరికాదు. ప్రజల మనసును దోచుకోవాలి. నువ్వేం చేసినా అని గోమాసీన్కు ఒకటే చెప్తున్నా, నువ్వేం చేసినావు అనేది నీకు తెలుసు. 1983-84 ప్రాంతంలో నువ్వు నీ గూడూరు ప్రాంతంలో నువ్వేం చేసినావు, ఏం చేస్తే నిన్ను ప్రజలు ఎందుకు తరిమి కొట్టిల్లు అనేది నీ మనసుకే తెలియాలి శ్రీను గారు. ఎందుకంటే అనవసరమైన వ్యాఖ్యలు మాట్లాడి శ్రీధర్ బాబు మీద కానీ శ్రీను బాబు మీద కానీ అనవసరమైన వ్యాఖ్యలు మాట్లాడి అనవసరంగా ప్రజలను ఏదో ఈ వాక్యాలు మాట్లాడి ప్రజలకు దూరం చేయాలంటే మాత్రం అది తప్పది. ప్రజల మనసులలో ఉన్నాడు శ్రీధర్ బాబు కానీ, శ్రీను బాబు కానీ, స్వర్గీయ శ్రీపాదరావు గారు కానీ. ఎందుకంటే ఈరోజు శ్రీధర్ బాబు గెలిచిన 100 రోజులల్లా మీకు చేత కాలేదు. 10 ఏళ్ళు ఛాన్స్ ఇచ్చినాం, 10 ఏళ్ళు ఛాన్స్ ఇచ్చినా మీకు ఏది చేత కాలేదు. మేము గెలిచిన 100 రోజులల్లా ఆరు హామీలలో 4 హామీలు నెరవేర్చినాం. ఎలక్షన్ కోడ్ ఉన్న దృష్ట్యా ఎలక్షన్ కోడ్ ఉన్న దృష్ట్యా ఒక రైతుల రుణమాఫీ ఆగిపోయింది. అది కూడా ఆగస్టు 15 వరకు రుణమాఫీ శాంక్షన్ చేస్తా అని సీఎం గారు, గౌరవ సీఎం గారు హామీ ఇచ్చిండు. దాన్ని 100% నెరవేరుస్తాడు. ఇంకా ఎవరికైతే మనం కాంగ్రెస్ తరఫున, కాంగ్రెస్ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం తరఫున ఏవైతే ప్రజలకు హామీ ఇచ్చిందో 100% కాంగ్రెస్ హామీలు నెరవేరుస్తుంది. మీ లెక్క దొంగ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి, 10 ఏళ్ళు రాజ్యం వెళ్ళి, మొత్తం 10 ఏళ్ళు అప్పుల తెలంగాణ అప్పుల కూటమి చేసి అప్పులలో దుబ్బి మాది కాదు. మేము ప్రజలకు సేవ చేయాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజల పార్టీ. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు అండగా ఉండే పార్టీ. మీ లెక్క భూములు కానీ మడ్డలు కానీ ఇంకేదో ఉంటే దోసుకుంటూ మాది కాదు, దాడులు చేసడం మా పద్ధతి కాదు. మేము ప్రజలను దోసుకుంటాం. మేము మీ మీద ఏది కూడా మేము మాట్లాడము. ఎందుకంటే అది ప్రజలకు తెలుసు. మీరు ఏందనేది ప్రజలకు తెలుసు. మేమేందనేది, మా శ్రీధర్ బాబు ఏందనేది, మా శ్రీనుబాబు ఏందనేది, మా గతంలో శ్రీపాదరావు ఏందనేది కూడా ప్రజలకు తెలుసు. ఇవాళ అందుగురించే ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తుండ్రు, ప్రజలు మాకు ఓట్లు ఎత్తుండ్రు. కానీ పిచ్చి పిచ్చి కూతలు పోసి అనవసరంగా కూతలు పోతే ఏదో మొత్తం మేము రాష్ట్రంలో ఆయన గోమాసీన్ అంటాడు, బిజెపి లీడర్ అట. మొన్న ఏదో ఎంపీగా పోటీ చేసిండు ఆయన. ఆయన ఏమంటాడు, నేను జాతీయ నాయకుడిని అంటాడు. జాతీయ నాయకుడు అయితే ప్రజలకు సేవ చేయాలి. జాతీయ నాయకుడు గొప్ప చెప్పుకుని కాదు, ప్రజలకి ఈ వచ్చి ప్రజలకు సేవ చేయాలి. ఏ రోజన్నా ప్రజలకు సేవ చేసిందా? మంత్రిని కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం వచ్చి ప్రజలకు సేవ చేసిందా? ప్రజలకు ఎప్పుడైనా కనబడరా? ఇక్కడి నుంచి పోతాడు, మహారాష్ట్ర ఉంటాడు, మళ్ళీ వర్కులు చేసుకుంటాడు, కాంట్రాక్ట్ వర్క్ చేసుకుంటాడు. ఎలక్షన్లు వచ్చి మళ్ళీ ప్రజల దగ్గర వచ్చి మేము శ్రీధర్బాబు ఇట్లా చేసిండు, శ్రీనుబాబు అట్లా చేసిండంటే ప్రజలందరూ గుర్తిస్తారు. ఎవరు ఏందనేది ప్రజలు గుర్తిస్తారు. ఎందుకంటే దయచేసి ఒకటే చెప్తున్నా, మీరు ఏదైనా ఎలక్షన్ల కాంటెస్ట్ చేయాలంటే కూడా ప్రజల మనసును దోసుకోవాలి, ప్రజలకు పనులు చేసేయాలి. పనులు చేస్తేనే మిమ్మల్ని ప్రజలు ఆశీర్వదిస్తారు. మేము పనులు చేయకపోతే మమ్మల్ని కూడా ఆశీర్వదించరు, మా శ్రీధర్ బాబుని కూడా ఆశీర్వదించరు ప్రజలు పనులు చేయకపోతే. కానీ మా శ్రీధర్ బాబు ప్రజలే విన్నంటూ ప్రజలు నిత్యం 24 గంటలు సేవలు చేస్తుండ్రు. ఒకవేళ ఆయన లేని ఎడల అందుబాటులో లేకున్నా అని శ్రీనుబాబు వాళ్ళ సోదరుడు శ్రీనుబాబు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పనులు చేస్తుండ్రు. దాన్ని వీళ్ళు జీర్ణించుకోక ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడి ప్రజలకు తప్పుడు సాంకేతికాలు తీసుకపోతే అంటే ప్రజలు ఊరుకోరు. ప్రజలు తగిన బుద్ధి అయితే చెప్తారు. ఎందుకంటే తీవ్రంగా చెప్తారు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా ప్రజలకు ఏం చేయాలని సూచించు, కొన్ని విషయాలు సూచించాలి. మేము ఇట్లా చేస్తుండ్రు, మీరు కాంగ్రెస్ పార్టీలు ఇట్లా చేస్తుండ్రు, మీరు ఇట్లా చేయాలని సూచించారు తప్ప కానీ ప్రజలను తప్పుదోవ పట్టించి ఏదో ఈడ సాయిబాబా టెంపుల్లో ప్రమాణం చేద్దాం, ఈడ టెంపుల్లో ప్రమాణం చేద్దాం, అవన్నీ ప్రజలకు ఎందుకు, ప్రజలకు అవసరమా? ప్రజలకు ఏది కూడా అవసరం లేదు కదా. ప్రజలకు ఏం చేయాలి? పనులు చేయాలి. ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి ప్రజల అవసరాలు తీర్చాలి.
అంతే తప్ప కానీ ఇది చేద్దాం అది చేద్దాం పర్సనల్ వ్యక్తిగత దుర్భాషలతోటి వాళ్ళని దూషించడం తప్ప కానీ వాళ్ళు ఏది లేదు. ఇలా మా శ్రీధర్బాబు చేసిండు మంత్రికి. ఇప్పుడు రాబోయే రోజులలో స్టడీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ 100% ఇప్పుడు ఈ ఎలక్షన్ అయిన వెంటనే రిజల్ట్ రాగానే కాంగ్రెస్ పార్టీ ఏమైతే చేసిందో ఆ హామీలను ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయని తెలుసుకుని ఆ ప్రజల అవసరాలను కూడా తీర్చడానికి ఆయన రెడీ ఉన్నారు. మొన్న మొన్ననే రెడీగా ఇప్పుడు ఈ గంగాఖాన్ నుంచి చెన్నూరుకు బ్రిడ్జి 125 కోట్లతోటి శాంక్షన్ చేయించిండు. మీ ఆయంలో 10 ఏళ్ళు చేసిండు, ఏమైనా శాంక్షన్ చేయించిందా? కట్టకట్టగా ఏది కాళేశ్వరం ప్రాజెక్టు కడితే దాన్ని కూలగొట్టిండు. ఓడేడు బ్రిడ్జి కడితే ఓడేడు బ్రిడ్జి కూలగొట్టిండు, కూలిపోయింది అది. అంటే మీరు అంత నాణ్యత లేని కట్టడాలు కట్టి కూలగొట్టి డబ్బులు దోసుకుందామనే ఆలోచనతోటి అది చేసింది తప్ప కానీ మా కాంగ్రెస్ పార్టీ అట్లా ఏది. అందులో మా శ్రీధర్ బాబు గారు అయితే అట్లా చేయలేడు. ఏదున్నా నాణ్యత, ప్రజలే నా అండ, ప్రజలే నా ప్రాణం అని ఉద్దేశంతో తిరిగేటోడు తిరుగుతాడు. కాబట్టి ఆయన అనవసరంగా బదనాములు చేసి మీరు బదనాం పాలు కాకుండా లాస్ట్ ప్రజలు మీకు ఓట్లు వేయకుండా తరిమి కొట్టే విధంగా సూచించుకోకుండా మీరు కాపాడుకోండి. ప్రజలలో మీరు కూడా కాపాడుకోండి. అంతేగాని ప్రజలు కొట్టేటట్టు మాత్రం మీరు చేసుకోకండి. బిజెపి నాయకులారా, బీఆర్ఎస్.